నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుద్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. భక్త మహాశయులందరకు శుభోదయం. మన శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి వారి దేవస్థానం ఈ కృష్ణానది వరద కారణంగా స్వామివారు దేవాలయం నదిలో ఇంకా ఆరు అడుగుల మేరకు దాదాపు వరద తీవ్రత ఉన్నది. ఈ వరద కారణంగా స్వామివారి ముఖమండపానికి ఉన్నటువంటి గ్రిల్స్ మొత్తం కూడా చూడండి, అది కూడా గ్రిల్స్ మొత్తం కూడా ఇరిగిపోయినాయి. నవగ్రహాలకు మండపం మండపానికి కూడా గ్రిల్స్ మొత్తం కూడా ప్రస్తుతానికి మనకు కనపడిన దృశ్యాలు ఇవి. ఇవి చూడండి, దాదాపు చాలా స్వామివారి దేవాలయానికి చాలా తీవ్రమైన నష్టం జరిగింది. ఇంకా ఎలా ఉంటుందో తెలియదు, చుట్టుపక్కల ఉన్న వాతావరణం ఎలా ఉన్నదో తెలియదు. ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈరోజు మూడో తారీఖు సుమారు ఒక నిన్నటి మీద ఒక అడుగున్నర మేరకు తగ్గింది వరద. ఆలయం ముందు ఉన్నటువంటి షెడ్ కూడా కొంచెం ఆ పక్క నుంచి ఆగ్నేయ మూల షెడ్ ఫుట్టింగ్ కొంచెం కిందకి వంగినట్టు అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేశాను కానీ కానీ కుదరలేదు. చూడండి, ఇక్కడ ఈ పక్క కూడా చాలా తీవ్రంగా దెబ్బతింది. నవగ్రహాలకు సంబంధించి గ్రిల్స్ మూడు పక్కల గ్రిల్స్ పడిపోయినాయి. ఈ పక్క గ్రిల్స్, ముందు పక్క గ్రిల్స్ మొత్తం కూడా, ముఖ మండపానికి ఉన్న గ్రిల్స్ మొత్తం కూడా పడిపోవడం జరిగింది. మనం ఉన్నాయో పోయినాయో. దేవాలయం ముందు బాగా కోతకు గురై ఉంటుంది. దేవాలయం ప్రాకారం చుట్టూరు కూడా మరి గ్రానైట్ బిళ్ళలు ఉన్నాయో లేవో తెలియదు. ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ వాతావరణం ఇలా ఉన్నది. ఇదిగో ఆ రోడ్డు దాదాపు అది చూడండి, అక్కడ ఉన్న రోడ్డు మీద నిన్న రోడ్డు మీద ఒక అడుగున్నర చొప్పున అడుగున్నర చొప్పున నిన్న దేవాలయం వెనుక భాగంలో ఉన్నటువంటి ప్రదేశంలో దాదాపు నాలుగు అడుగుల మేరకు ఇప్పుడు ప్రవాహిస్తున్నది.
బా చాలా తీవ్రంగా ఉంది కూడా ఇక్కడ. ఇది ఎంట్రన్స్ గేట్. చాలా చాలా గుంటలు గుంటలుగా పడిపోయింది ఇక్కడ. ప్రజెంట్ ప్రస్తుతానికి దేవాలయం చుట్టుపక్కల కూడా ఆరు అడుగుల మేరకు, దాదాపు ఆరు అడుగులు మేరకు నీరు ఉన్నది. ఈ పక్కన ఉన్నటువంటి కూడా వెళ్ళిపోవడం జరిగింది.